మనం రోజు పాలు తీసుకుంటాం. కొంతమంది ప్యాకెట్లు వాడతాం, కొంతమంది ఇంటి దగ్గరకు వచ్చే పోపించుకుంటాం. కానీ సచిన్ టెండూల్కర్, అంబానీ, సౌరవ్ గంగూలీ ఇలాంటి పెద్ద పెద్ద సెలబ్రిటీలు వీళ్ళందరూ పాలు ఎలా ఇంటింటికి వచ్చి పోస్తారా? నో. ప్యాకెట్లు వెళ్ళి తీసుకొస్తారా సెక్యూరిటీ గార్డు, వాచ్మెన్ వెళ్ళి? నో. సపరేట్గా వీళ్ళకి సపరేటు బర్రెలు ఉంటాయి. సపరేటు బర్రెల ఫామ్ ఉంది. అది ఎక్కడుంది? ఆ పాలేంటి? ఆ బర్రెల గురించి ఏంటి? ఎవరెవరు ఈ పాలు పోయించుకుంటారు? దాని గురించే ఈ వీడియో. కొంచెం సిల్లిగా ఉన్నా ఇదైతే నిజం. అంబానీకి సపరేటు బర్రెలు ఉన్నాయి. సౌరవ్ గంగూలీకి, సచిన్ టెండూల్కర్కి కూడా సపరేటు బర్రెలు, వాటికి సంబంధించిన దాన, తిండి, తిప్పలు అన్నీ సపరేట్గా ఉంటున్నాయి. ఎందుకంటే వీళ్ళ రేంజే వేరు. వీళ్ళకి వచ్చే కరెంటు బిల్లుతో సాధారణ మానవుడు జీవితకాలం బతకొచ్చు. ఇవన్నీ ఇలా పక్కన పెడితే అంబానీ, సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ లాంటి పెద్ద పెద్దోళ్ళు మామూలు డబ్బా పాలు, ప్యాకెట్ పాలు వాడరు. ఎందుకంటే వీళ్ళు పచ్చదోసకాయలాగా నిగనిగలాడిపోతుండాలి. లేకపోతే వీళ్ళని విమర్శించే వాళ్ళు పెరిగిపోతారన్నమాట. సౌరవ్ గంగూలీకి క్యాన్సర్ వచ్చింది అంటాడు, ముఖం మీద ఏదో మొటిమ వచ్చి ఉంటుంది అంతే, సౌరవ్ గంగూలీకి క్యాన్సర్. సచిన్ టెండూల్కరు ఏదో అలర్జీతో ఎక్కడో గోక్కుంటూ కనిపిస్తాడు, అయిపోయింది గజ్జి, సచిన్ టెండూల్కర్ గజ్జి, ఇలా ఉంటుందన్నమాట. అందుకని వీళ్ళు సపరేట్గా ఒక ఫామ్ ఉంది. ఆ ఫామ్లో వంద బర్రెలు ఉంటాయి. వంద బర్రెలకు సంబంధించి ఆ వంద బర్రెలను చూసుకునే వ్యక్తి అగ్రికల్చరల్లో డిప్లొమా చేసిన వ్యక్తి అయ్యున్నాడు. అతనే వీటి పేడ తీయాలి, వీటి పాలు పితకాలి. మామూలుగా పనిచేసే కూలీలు కాదు వాళ్ళు. ఒక్కొక్కరికి రెండు రెండు లక్షల జీతం ఉంటుంది. ఈ బర్రెలకి కుడితి వెయ్యరు. ఈ బర్రెలకి కూడా సపరేట్ పాలుంటాయి. ఈ బర్రెలకి సపరేట్ పాలు, గడ్డి వెయ్యరు. ఒకవేళ వేసిన గడ్డి జాతికి చెందిన ఆకుకూరలు, మంచి మంచి బిస్కెట్లు, అంటే పల్లి పట్టి, బెల్లము, బెల్లం పల్లి పట్టితో చేసిన బిస్కెట్లు వీటికి పెడతారు. అంతే తప్ప గడ్డి, ఎండుగడ్డి, పచ్చగడ్డి ఈ బర్రెలకి పెట్టరు. ఈ బర్రెలకి ఫ్యాన్లు, కూలర్లు ఉండవు. కంప్లీట్గా ఏసీలో ఒక కుషన్ ఫోమ్డ్ బెడ్ మీద పడుకోబెడతారు, అక్కడే ఉంటాయి. వీటి ఇది ఇది కూడా తీసేసి చాలా దూరంగా సిటీ బయట పడేస్తారు. వాటిని కుట్టిన దోమ కూడా మళ్ళీ ఆ బర్రెలకి కుడితే ఇన్ఫెక్షన్ వస్తుందేమో అన్న ఉద్దేశంతో.
ఇంత జాగ్రత్త పడతారు. ఇంత జాగ్రత్త పడిన తర్వాత కూడా కర్మ కాలి ఏదైనా ఒక బర్రెకి ఇన్ఫెక్షన్ వచ్చి జ్వరమో ఏదైనా జబ్బు చేస్తే ఆ బర్రెని మళ్ళీ ఆ ఫాములోకి తీసుకోరు. లేదా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి దానికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత అది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత దాని పాలు చెక్ చేసిన తర్వాత ఆ పాలు బాగా పర్ఫెక్ట్గా ఉన్నాయి అని తేలిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆ ఫామ్కి తీసుకొస్తారు. ఎంత ఓవర్ యాక్టింగ్గా ఉంది కదా. ఎస్, ఇదైతే నిజమే. మన అంబానీ గారు, మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, గంగూలీ వీళ్ళు తాగే పాలు ఇవే. వీళ్ళు ఈ పాలు తాగకుండా మామూలు పాలు తాగి ఎక్కడైనా గోక్కుంటే సౌరవ్ గంగూలీకి క్యాన్సర్ వచ్చింది, సచిన్ టెండూల్కర్కి ఎయిడ్స్ వచ్చింది అని మన సోషల్ మీడియా వాళ్ళు మొత్తం పెంట పెంట చేసేసి బతికున్న సచిన్ను చంపేస్తారు. సో పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్న బర్రెల నుంచి వచ్చిన పాలని మాత్రమే తీసుకొని ఆ పెరుగు, ఆ వెన్న, ఆ జున్ను, ఆ పిట్టె, ఆ పట్టె ఇవన్నీ తింటారనమాట. సో ఇదనమాట ఈ వీడియో. నెక్స్ట్ ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్తో వస్తాను. ఈ బర్రెలు ఎక్కడుంటాయి, వీటి కాస్ట్ ఎంత, ఈ బర్రె నుంచి వచ్చిన పాలు కాస్ట్ ఎంత, వీటి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much.